అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, అన్నదమ్ములు ఆస్తుల కోసం గొడవపడ్డాలు, ఎవరిది పై చెయ్యి అయితే వారే రెండో వాళ్ళ యొక్క ఆస్తిని తీసేసుకుని వాళ్ళని ఇబ్బంది పాలు చేయడాలు ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. అలాంటి వారు ఎన్ని పూజలు చేస్తే మాత్రం ప్రయోజనం ఉంటుంది, ఎన్ని వ్రతాలు చేస్తే మాత్రం గొప్పతనం ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే సోదరులిద్దరిలో ఒకళ్ళు ఎక్కువ కావచ్చు, ఒకళ్ళు తక్కువ కావచ్చు ఆస్తుల విషయంలో, అంతస్తుల విషయంలో. కానీ అప్పుడు ఏం చేయాలి? ఇద్దరూ కూడా ఎవరైతే పై చేయిగా ఉన్నారో వాళ్ళు కింద చేతి వాళ్ళని పట్టుకుని ఆదరించాలి అంటూ మహాస్వామివారు చెప్తూ ఉన్నారు ఈ సంఘటనలో. వీడియోలోకి వెళ్లే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రామస్వామి అయ్యర్ది పెద్ద కుటుంబం. ఆయనకు నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. అయ్యర్ పురోహితుల వద్ద సహాయకునిగా పనిచేస్తూ వాళ్ళిచ్చినటువంటి డబ్బు, పూర్వీకులు ఇచ్చినటువంటి కొబ్బరి తోటపై వచ్చే ఆదాయం, వీటితోనే కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. అదృష్టం కొద్దీ పెద్దమ్మాయికి మంచి సంబంధం కుదిరింది. కొబ్బరి తోటను అమ్మకానికి పెట్టి వాళ్ళిచ్చిన అడ్వాన్స్తో పెళ్లి పనులు మొదలు పెట్టాలి అనుకున్నాడు. ఇంతలో ఆయన అన్న కోర్టు నుంచి తోట అమ్మడానికి వీల్లేదని చెప్పి ఉత్తర్వులు తెచ్చాడు. ఈ కష్టాలతో అయ్యర్ పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చాడు. పెరియవా, పెద్దమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది. అన్న కొబ్బరి తోట అమ్మడానికి అంగీకరించలేదు. మీరే నాకేదైనా దారి చూపాలి పెరియవా అని దీనంగా ప్రార్థించాడు. స్వామివారు మౌనంగా ప్రసాదం ఇచ్చి పంపారు. అయ్యర్ స్వామివారి నుంచి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి మరింత దిగులు పడ్డాడు. రామస్వామి అయ్యర్ అన్న శాస్త్రిగారు దేశంలోకెల్లా గొప్ప పౌరాణికులలో ఒకరు, గొప్ప ధనవంతుడు. కానీ తమ్ముడికి మాత్రం ఎటువంటి సహాయం చేయడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు శాస్త్రిగారు, ఆయన భార్య, సేవకులు వీళ్ళందరితో కూడా కలిసి పెద్ద పెద్ద పళ్ళాలతో పళ్ళు తెచ్చి స్వామివారి దర్శనానికి వచ్చాడు. స్వామివారు శాస్త్రిగారి రాకను గమనించి కూడా పట్టించుకోలేదు. అక్కడున్న వృద్ధులతోటి, రైతులతోటి, మిగతా వాళ్ళందరితోటి మాట్లాడుతూ ఉన్నారు. స్వామివారి శిష్యుడు బాలుమామ ఉన్నారు కదా, ఆయన చెప్తారు స్వామివారికి శాస్త్రి గారు వచ్చారు అని. కానీ అలా చెప్పినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు మహాస్వామివారి దగ్గర. ఇంకా శాస్త్రి గారు ఉండబట్టలేక, స్వామి, నేను నా శ్రీమతి తిరుమల వెళ్ళి శ్రీనివాస కళ్యాణం చేయించాలనుకున్నాము, తమరు ఆశీర్వదించాలి అన్నాడు. స్వామివారు గంభీరంగా లేచి నుంచుని, ముందు పద్మావతి కళ్యాణం చెయ్యండి, తర్వాత శ్రీనివాస కళ్యాణం చెయ్యొచ్చు అంటూ లోపలికి వెళ్ళిపోయారు. శాస్త్రి గారికి ఏమాత్రం అర్థం కాలేదు. పద్మావతి దేవి కళ్యాణం అన్నా శ్రీనివాస కళ్యాణం అన్నా ఒకటే కదా, మరి స్వామివారు ముందు పద్మావతి కళ్యాణం జరిపించండి అన్నారేంటి?
తానొచ్చిన ప్రతిసారి కూడా స్వామివారు తన యోగక్షేమాలను విచారించి ఆశీర్వదిస్తారు కదా, ఇప్పుడు ఎందుకు ఆశీర్వదించలేదు? ఆశీర్వదించలేదు సరికదా లేచి వెళ్ళిపోయారేంటి అని చాలాసేపు ఆలోచించాడు. చివరికి తాను చేసిన తప్పు అర్థమైంది. పద్మావతి కళ్యాణం ముందు జరిపించండి అనడంలో ఆంతర్యం, తన తమ్ముడు రామస్వామి అయ్యర్ పెద్ద కూతురు పేరు పద్మావతి, ఆమె వివాహం జరిపించు ముందు అని స్వామివారి సూచన. వెంటనే శాస్త్రిగారు తానే బాధ్యత వహించి తన తమ్ముడు కుమార్తె వివాహం జరిపించి తమ్ముని కుమారుణ్ణి తన శిష్యునిగా స్వీకరించి అతని బాధ్యతను కూడా వహించాడు శాస్త్రిగారు. అన్నదమ్ముల విషయంలో చాలాసార్లు స్వామివారు ధనవంతుడు పేదవాడైన సోదరుణ్ణి ఆదరించాలి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి అన్నదమ్ములు ఎప్పుడూ కూడా సఖ్యంగా ఉంటేనే పరమాచార్య స్వామివారి యొక్క పూర్తి ఆశీర్వచనాలు వాళ్ళ కుటుంబానికి దక్కుతాయండంలో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైనా సరే ఒక ధనవంతుడైనటువంటి సోదరుడు పేదవాడైనటువంటి సోదరుణ్ణి ఆదరించి తీరాలి, వాళ్ళిద్దరూ సఖ్యంగా ఉండాలి అని పరమాచార్య స్వామి మనందరికీ కూడా చెప్పినట్టే కదా. అపార కరుణా సింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.